ఈ ఒక్క బ్రేక్ఫాస్ట్తో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలున్నాయో మీకు తెలుసా? అవును, ఇప్పుడు ఆహారమే ఆరోగ్యాన్ని, ఆయుష్ని నిర్ణయిస్తుంది. అందుకే ఆరోగ్య స్పృహతో ఆహారం తీసుకోకుంటే శరీరానికి తీరని నష్టం జరుగుతుందని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ క్రమంలో జరిపిన అన్వేషణలోంచే ఉదయం వేళ తీసుకోవలసిన అత్యుత్తమ ఆహారాల్లోకి పెసల molakalu ముందుకు వచ్చేశాయి. అయితే అందరికీ పచ్చి పెసర molakalu తినడం సహించదు. పైగా ఇడ్లీ, దోశ, పూరి వంటి టిఫిన్లు తిన్న మన నాలుకకు molakalu తినమని చెప్తే అది మొరాయిస్తుంది. అటువంటి వారికి ఉత్తమ ఆహారమే ఇప్పుడు మీరు తెలుసుకోబోయే బ్రేక్ఫాస్ట్. కావలసిన పదార్థాలు: ఒకరోజు ముందుగా ఉదయం వేళ దోశలకు సరిపడినన్ని పెసలు ఒక గిన్నెలో వేసి మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. 5-6 గంటలు నానబెట్టిన తరువాత గుడ్డలో నీళ్లను వడకట్టాలి. చిల్లుల గిన్నెలో వేసి గాలి తగలకుండా చేసినా సరిపోతుంది. మరుసటి రోజుకల్లా పెసలు మంచిగా molakalu వస్తాయి. ఇక వాటిని రెగ్యులర్గా పెసర దోశల్లాగా చేసుకొని తినాలి. రాక్ స్టాల్ వాడాలి, అంటే గళ్ల ఉప్పుని వాడాలి. నూనె నామమాత్రంగానే వేసుకోవాలి. ఉల్లిపాయ, తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర వంటివి అన్నీ పిండిలో కలుపుకోవాలి. దీన్ని చట్నీతో తినవచ్చు. ఫలితంగా అదనపు క్యాలరీలు చేరవు. మొలకెత్తిన పెసర దోశ తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: మొలకల పెసల్లో పోషకాలు, ఫైబర్, ప్రోటీన్లు రెండింతలవుతుంది. డయాబెటిస్, అధిక బరువు, కొలెస్ట్రాల్ సమస్య, ఇతరత్ర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే చిన్న పెద్ద వయోభేదం లేకుండా తింటే మంచి ఫలితం ఉంటుంది. న్యూట్రిషన్లు సైన్స్ అండ్ న్యాచురల్ సైన్స్ ప్రకారం పెసలు ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. శరీరం నుండి వాతం, పిత్త దోషాలను, శరీరం నుండి వ్యర్థాలను బయటకు పంపిస్తుంది. దీంతో బరువు కూడా తగ్గుతారు. పేగులు సాఫ్ అవుతాయి. జీర్ణక్రియ స్పీడు పెరుగుతుంది. వారంలో కనీసం 2 సార్లైనా సరే మీ బ్రేక్ఫాస్ట్లో మొలకెత్తిన పెసలతో చేసుకున్న దోశను చేసుకుని తినండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.